మనవారు అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను దేవుని మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని కొరకు మనం బ్రతుకుతున్నప్పుడు దేవుడు మనకు కొన్ని సత్కార్యములను ఇచ్చాడు. వాటిని జరిగిస్తూ పనిని పూర్తి చేసుకోవాలి. మన నిమిత్తము దేవుడు సంకల్పించినటువంటి పనిని మనము విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు. మనము విడిచిపెట్టి వెళ్ళిపోయామనుకోండి, మన పనిని ఎవరు పూర్తి చేస్తారు? ఈ లోకములోనే చాలామంది లోక సంబంధమైనటువంటి పనులను కలిగి ఉండి నేను చచ్చేలోపు ఆ పనులన్నీ పూర్తి చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అవునా కాదా? ముఖ్యంగా తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, పిల్లలకి పెళ్ళిళ్ళు అవటం లేదనుకోండి, తల్లిదండ్రులు వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోతున్నప్పుడు, పిల్లలు పెళ్ళీడికి వచ్చినప్పుడు వారికి వివాహాలు ఇంకా అవ్వకపోతే వీరి వివాహాన్ని చూచైనా నేను మరణించాలి అని అనుకుంటూ ఉంటారు. ఇది నా బాధ్యత అనుకుంటారు. అలాగే నా కుటుంబం కొరకు ఒక ఇంటిని నిర్మించి నేను చచ్చిపోయినా పర్వాలేదు అని అనుకుంటూ ఉంటారు. పిల్లలను చదివించి ప్రయోజకులను చేసి నేను చచ్చిపోయినా పర్వాలేదు అని అనుకుంటూ ఉంటారు. ఇలా లోక సంబంధమైనటువంటి కొన్ని కొన్ని బాధ్యతలను తమ పనిగా స్వీకరించి వీటిని పూర్తి చేసి నేను మరణించినా పర్వాలేదు, వీటిని పూర్తి చేయకుండా మాత్రం నేను చచ్చిపోకూడదు అని చాలామంది అనుకుంటూ ఉంటారండి. ప్రియులారా, దేవుని పనిని పూర్తి చేయకుండా ఎంతమంది చనిపోతున్నారో చూడండి. దేవుని పనిని విడిచిపెట్టి అరకొరగా చేసి విడిచిపెట్టిన వారు కొందరుంటే, అస్సలు దేవుని పనిలోనికి రాకుండా, దేవుని కార్యక్రమాలను పట్టించుకోకుండా ఈ దేహాన్ని లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు మరి ఇంకెంతమంది ఉన్నారో ఒక్కసారి మీరు గమనించండి. మరి వారి పనిని అంతటిని ఎవరు చేస్తారు? వారి పని అంతా కూడా అసంపూర్ణంగా విడిచిపెట్టబడి వెళ్ళిపోయారు. అసంపూర్ణంగా విడిచిపెట్టబడింది, వారు వెళ్ళిపోయారు. అందుచేతనే ఎల్లప్పుడూ కూడా నా నిమిత్తము దేవుడు నిర్ణయించిన ప్రతి పనిని నేను పూర్తి చేసుకోవాలనేటువంటి భావన మనలో ఉండాలి. దేవుడిచ్చినటువంటి ఈ ఆయుష్కాలంలో మిగిలినటువంటి పనులు నేను చేసినా చేయకపోయినా, పిల్లలకు పెళ్ళిళ్ళు చేయటం, కుటుంబానికి ఇల్లు కట్టడం, లేక పిల్లలు ప్రయోజకులై వారు స్థిరపడేంత వరకు నేను కష్టపడటం, వారిని పోషించటం, ఇవన్నీ నా బాధ్యతలు, ఇవన్నీ నేను చచ్చిపోకముందు ముగించుకోవలసినటువంటి పనులు అని అనుకొని వాటిని చేసినా చేయకపోయినా మీరు ప్రధానంగా దృష్టి పెట్టుకోవాల్సింది ఏమిటి అనగానే దేవుని యొక్క పని.
దేవుని యొక్క పని. దేవుని పనిని మీరు నెరవేర్చి అప్పుడు నిష్క్రమించాలి. దేవుని పనిని కొరతగా ఉంచి మీరు నిష్క్రమించటానికి వీలు లేదు. దేవుని పని చాలా ఉన్నతమైనది. ఎందుకంటే దేవుడు ఈ భూమి మీద మనకు బ్రతుకునివ్వడంలో ఆయన పని చేశాడండి. పరిశుద్ధ గ్రంథాన్ని మనం తెరవగానే మొట్టమొదట మనకు కనిపించేది ఏంటో తెలుసండి? పని, దేవుని పని. ఆదికాండము ప్రారంభ అధ్యాయంలో ఏం కనిపిస్తుంది మనకి? పని కనిపిస్తుంది. విశ్రాంతి కనిపించడం లేదు, పని కనిపిస్తుంది. దేవుడు అది చేశాడు, దేవుడు ఇది చేశాడు, మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు, అవి విశ్వదినాలు అవి. వీటన్నింటినీ దేవుడు చాలా గొప్పగా జరిగించాడు. ఆయన పని పూర్తి చేశాడు. ఆయన అలసిపోయాడు, విశ్రాంతి తీసుకున్నాడని తర్వాత రాయబడింది. ముందు విశ్రాంతి తీసుకుని ఆయన ఆ కార్యక్రమాన్ని అక్కడ మనకు చూపించడం లేదు. విశ్రాంతి కార్యక్రమాన్ని చూపించడం లేదు, పనులను చూపిస్తున్నాడు. బైబిల్ ప్రారంభం ఎలా ఉందంటే పని. దేవుడు పని చేశాడు కనుక ఈరోజు మనము ఆ పని యొక్క ఫలితాన్ని ఈ భూజీవిత కాలంలో అనుభవిస్తున్నాం. ఆ ప్రతిఫలం ఇదంతా. ఎన్నెన్నో రంగులు, ఎన్నెన్నో రుచులు, ఈ ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతి, భూ వాతావరణం, మనిషికి నివాసయోగ్యమైనటువంటి లోకం, ఇదంతా కూడా దేవుని యొక్క పని. దేవుని యొక్క పని. ఈ దేవుని పని మనకు జీవితాన్ని ఇస్తే, మన బ్రతుకు కాలములో దేవుడు మనకిచ్చినటువంటి పనిని కూడా మనము పూర్తి చేసి ఈ లోకాన్ని విడిచి మనం వెళ్ళాలి. దేవుని పనిని మనం పూర్తి చేయాలి. అందుచేత పరిశుద్ధ గ్రంథంలో దేవుని పనిని చేయాలి అని, దేవుని పనిని విడిచిపెట్టకండి అని, దేవుని పనిని మంచి ప్రతిఫలము కలిగేటట్టుగా గొప్పగా చేయమని దేవుడు రాయించాడు. ఒక్కసారి ఈ వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని పని ఎంత ఆవశ్యకమైనదో మనకు అర్థమవుతుంది. అలాగే దేవుని పనిని ఎటువంటి మనస్సుతో చేయాలో కూడా మనకు తెలుస్తుంది. చూడండి, పౌలు గారు కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం నుండి చూడండి. పౌలు గారు కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం నుండి, ప్రభువు వలన స్వాస్థ్యమును, స్వాస్థ్యం అంటే ఏమిటండి? ఆస్తి, ఒక గొప్ప సంపద, వెలకట్టలేనటువంటి ఆస్తి, వారసత్వం. ప్రభువు వలన స్వాస్థ్యమును ఎలా పొందుతారండి మీరు? ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదురు గనుక. దేవుడు పనిచేసిన వారికి అందరికీ కూడా ఒక గొప్ప ప్రతిఫలాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. ఒక గొప్ప ప్రతిఫలం. ఆ ప్రతిఫలం రూపాయో పాపాయో కాదు, ఒక గొప్ప స్వాస్థ్యం, ఆస్తి, ఆస్తికర్తలుగా చేయాలనుకుంటున్నాడు దేవుడు.
తాత్కాలికమైనటువంటి లోకమైన ఈ భూమినే, భూమి ఉన్నటువంటి ఈ లోకమునే దేవుడు ఎంత గొప్పగా తయారు చేశాడో ఒక్కసారి మీరు చూడండి. తాత్కాలికం ఇది. దీనిని దేవుడు కొన్నాళ్లకు తీసేస్తాడు. క్రొత్త భూమి క్రొత్త ఆకాశం కొరకు మనం కనిపెడుతున్నాం. వాటి యందు నీతి నివసించెను. దుర్నీతితో ఈరోజు నిండిపోయింది, దుర్మార్గంతో నిండిపోయింది, అక్రమంతో నిండిపోయింది. అపవాది అయిన వాడు వాని యొక్క సమూహంతో విడిచిపెట్టబడ్డాడు ఈ భూమి మీదకి. దీనిని దేవుడు తీసేయబోతున్నాడు. తీసివేయబోయే దానినే దేవుడు ఎంత గొప్పగా తయారు చేస్తే, తీసివేయబడని దానిని ఇంకెంత గొప్పగా దేవుడు తయారు చేస్తాడు, తయారు చేసి ఉంటాడు. మీరు ఆలోచన చేయండి. ఆ దేవుడున్న లోకములో మనకు స్వాస్థ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు దేవుడు. ఇశ్రాయేలీలకు స్వాస్థ్యములను పంచిపెట్టిచ్చినట్టుగా ఇశ్రాయేలీలు కనాను దేశంలో అడుగుపెట్టినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా స్వాస్థ్యాన్ని లెక్కగట్టిచ్చేశారు. ఇదిగో ఫలానా గోత్రంలో ఉన్నటువంటి ఫలానా వ్యక్తి, ఫలానా కుటుంబం, మీకు ఇదిగో ఈ భూభాగం, మీకు ఇదిగో ఈ ఆస్తి, మీకు ఇదిగో ఈ ఇల్లు. ఆ స్వాస్థ్యాన్ని పొందుతున్నప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందంటే, ఈరోజు ఒక సెంటు భూమి, రెండు సెంట్లు, మూడు సెంట్లు గవర్నమెంట్ పేదలకు ఇస్తున్నప్పుడే ఆ పేదల ముఖంలో చిరునవ్వు చూడండి. ఒక్క సెంటు భూమి అండి, ఎంత ఆనందపడిపోతారు. అప్పటి వరకు స్థలం లేనివారు, ఇల్లు కట్టుకోలేనివారు, భూమి లేనివారు, అసలు సొంత ఇల్లును నేను చూడగలనా అనేటువంటి ఆ అనుమానంతోనే ఉన్నవారు, ఇక నా జీవితంలో నేను ఇల్లు కట్టుకోలేను అనుకునేటువంటి వారు, ప్రభుత్వం ఒక సెంటు స్థలం ఇవ్వగానే, లేకపోతే ఒక రెండు మూడు సెంట్లు స్థలం ఇవ్వగానే ఎంత ఆనందపడిపోతారు, ఎంత ఆనందపడిపోతారు. అలాంటిది శాశ్వతమైనటువంటి లోకములో మనకంటూ ఒక స్వాస్థ్యమును దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు. అది సెంటు, రెండు సెంట్లు, మూడు సెంట్లలో ఉండదండి. విస్తారమైనటువంటి సంపద, విస్తారమైనటువంటి ఆస్తి. అంటే తరతరములకు నీవు ఆనందించేటువంటి లోకమది. దేవుడు నీకు అక్కడ స్థానాన్ని ఇవ్వడం చాలా గొప్ప విషయం. కనుక ముందు ఎలా ప్రారంభిస్తున్నాడు చూడండి ఆ వాక్య భాగాన్ని. ప్రభువు వలన మీరు గొప్ప స్వాస్థ్యమును పొందెదరు అని మీకు తెలుసు కదా. కనుక ఇప్పుడు మీరు ఏం చేయాలి మరి? ఆ స్వాస్థ్యం ఎలా ఉంటుందో అని కలలు కంటే సరిపోతుందా? ఆ స్వాస్థ్యాన్ని దేవుడు నాకు ఎప్పుడు ఇస్తాడో అని కలలు కంటే సరిపోతుందా? లేదు, ఇప్పుడు పని చేయాలి మీరు. ఇప్పుడు మీరు దేవుని పనిని చేస్తే అది ప్రతిఫలం, అది దానం కాదు, ప్రతిఫలం. దేవుడు ప్రతిఫలంగా ఇవ్వాలనుకుంటున్నాడు. ప్రతిఫలంగా ఇవ్వాలనుకుంటున్నాడంటే మీరు పని చేయాలని అర్థం. ప్రతిఫలంగా ఇవ్వాలనుకుంటున్నాడంటే మీరు పని చేయాలని అర్థం. అలాగని మీరు చేసినటువంటి పనికి అది సరి సమానమైనటువంటి ప్రతిఫలం కానే కాదు. కృపచేత, ఆయన తన కృపచేత గొప్పదైనటువంటి ప్రతిఫలాన్ని చిన్న పనికి ఇస్తున్నాడు. ఏమి పని చేయించకుండా మీకు ఊరకనే ప్రతిఫలాన్ని ఎలా ఇస్తాడు దేవుడు? మీలో భక్తిని ఆయన చూడాలి కదా. కనుక ఒక చిన్న జీవితకాలం కొద్ది పని, ఒక చిన్న జీవితకాలం కొద్ది పని, నామినల్గా అంటే పేరుకు మాత్రమే.
పేరుకు మాత్రమే మీరు పని చేయండి. ఇదిగో పేరుకు మాత్రమే పని చేయండి. మీరు చేసేటువంటి పని గొప్పది అని నేను చెప్పను, కానీ మీ స్థాయికి అది గొప్పదే. మీ స్థాయిలో ఆ పనిని మీరు జరిగిస్తే మీ స్థాయికి మించినటువంటి ఉన్నతమైనటువంటి స్వాస్థ్యమును నేను ప్రతిఫలముగా ఇస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక ఈ మాటలను ఇప్పుడు జాగ్రత్తగా మీరు గమనించండి. ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను, పని దగ్గరకు వచ్చేటప్పుడు పని దగ్గరకు వచ్చేటప్పుడు మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. దేవుని పని చేస్తున్నప్పుడు కొంతమంది మనుషుల నిమిత్తం చేస్తున్నాం అనుకుంటారు, మనుషుల నిమిత్తం చేస్తారు కూడా. అంటే మనుషులకు కనబడాలని చేస్తారు, మనుషులు మెచ్చుకోవాలని చేస్తారు, మనుషులు ప్రతిఫలం ఇవ్వాలని చేస్తారు. అలా వద్దు. మీరు ఎక్కడైనా సరే దేవుని పనిని జరిగిస్తున్నప్పుడు మనసులో ఉంచుకోవలసినటువంటి ఆలోచన ఏమిటి? నేను ప్రభువు ప్రతిఫలం ఇచ్చేటట్టుగా పనిచేస్తున్నాను. ఎలా పనిచేస్తున్నాను? ప్రభువు ప్రతిఫలం ఇచ్చేటట్టుగా పనిచేస్తున్నాను. కనుక మనుషులు చూస్తే నాకేంటి, చూడకపోతే నాకేంటి, మనుషులు ప్రతిఫలాన్ని ఇస్తే నాకేంటి, ఇవ్వకపోతే నాకేంటి, వారు నన్ను మెచ్చుకుంటే నాకేంటి, మెచ్చుకోకపోతే నాకేంటి. చూసారా? అటువంటి ఆలోచన మనలో ఉండాలి దేవుని పనిని చేస్తున్నప్పుడు. ఏమంటే దేవుడు తన గ్రంథాన్ని మన చేతుల్లో ఎందుకు ఉంచాడో తెలుసా? ఈ విషయాలను మనం గ్రహిస్తామని, మన నడవడిక మారుతుందని, మన ఆలోచన విధానం మారుతుందని. మీరు దేవుని పనిని చేస్తున్నప్పుడు ఏదో మనుషుల నిమిత్తం నేను చేస్తున్నాను, ఆయన నాకు ఈ పనిని అప్పగించాడు కనుక నేను చేస్తున్నాను అన్నట్టు కాకుండా, ప్రభువు నీకు ఆయన ద్వారా అప్పగించాడు కనుక ప్రభువుకు నీవు పనిని అప్పగించు. ప్రభువు నీకు ఆయన ద్వారా పనిని అప్పగించాడు కనుక నీవు ప్రభువుకు పని అప్పగించు. నీకు ప్రతిఫలాన్ని ఇచ్చేది ఎవరు? ఈయన కాదు, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి కాదు, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి కాదు, ఇక్కడ ఉన్నటువంటి నీకు కనిపిస్తున్నటువంటి యజమాని కాదు. పరలోకమందు నీకు యజమాని ఉన్నాడు, ఆయన ఇస్తాడు నీకు ప్రతిఫలం. ప్రభువు వలన నీవు ప్రతిఫలాన్ని పొందుతావు. ఈ విషయాన్ని నీవు తెలుసుకుంటే నీవు మనుషుల నిమిత్తము కాకుండా ప్రభువు నిమిత్తము మనస్ఫూర్తిగా దేవుని పనిని చెయ్యాలి. తర్వాత మీరు ప్రభు అయిన క్రీస్తుకు దాసులై ఉన్నారు. మీరు ఎవరికండి పనివారు? మనం అందరం ఎవరికండి పనివారం? ప్రభు అయిన క్రీస్తుకా లేక లోకంలో ఉన్నటువంటి మనుషులుగా? ఇక్కడతో అయిపోయిందా? అసలు మనము దేవుని పనిని ఎందుకు చేస్తున్నాం? పరలోకమందు దేవుడు మనకు ప్రతిఫలాన్ని ఇస్తాడనే కదా. కనుక మనము ఈ లోకములో ఉన్నటువంటి మనుషులకు దాసులము కానే కావండి. ఇక్కడ కేవలం ఒక నాయకత్వం ఉండాలి, ఒక సంఘము ద్వారా పని జరగాలి, ఇక్కడ ఒక ఆలోచన తీసుకునేటువంటి ఒక పెద్ద ఉండాలి, ఇక్కడ ఒకరు చెప్పినట్టుగా మిగిలిన వారందరూ నడుచుకునేటువంటి ఒక క్రమం ఉండాలి అనేటువంటి ఈ విషయాలను బట్టే తప్పండి.
ఇక్కడ ఉన్నటువంటి మనుషులను చూచి, మనుషులను బట్టి, మనుషుల కొరకు మనము ఏ పని చేయటానికి వీలు లేదు. దేవుని కొరకు చేయాలి, దేవుని కొరకు చేయాలి. దేవుని కొరకు పని చేసినప్పుడు ఎంత గొప్పగా మనం పనిచేస్తామండి. నా తండ్రి కొరకు నేను పనిచేస్తున్నాను, నన్ను రక్షించిన నా ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు నేను పనిచేస్తున్నాను, నాకు ఆదరణకర్తగా ఉన్న పరిశుద్ధాత్ముని సహవాసంతో నేను పనిచేస్తున్నాను అని మనం పనిచేస్తున్నప్పుడు ఆ పని ఎంత ఉన్నతమైనదో మీకు తెలుసా? చాలా ఉన్నతమైనది, చాలా ఉన్నతమైనది. కనుక ఈ విషయాన్ని ఎల్లప్పుడూ కూడా మీ జ్ఞాపకాలలో ఉంచుకోవాలి. దేవుని పనిని మీరు విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి వీలు లేదు. మీ నిమిత్తము ఉన్నటువంటి ప్రతి సత్కార్యమును, దేవుడు మీకంటూ నిర్ణయించినటువంటి ప్రతి సత్కార్యమును మీరు పూర్తి చేసుకునే నిష్క్రమించాలి. అలా పూర్తి చేసుకునేటువంటి ప్రక్రియలో ప్రభువు మీకు ప్రతిఫలం ఇచ్చునని ఎరిగి మనుషుల నిమిత్తం కాకుండా మనస్ఫూర్తిగా ప్రభువు కోసమే చేయండి. మనస్ఫూర్తిగా అన్నాడు అక్కడ. అంటే ఇక ఎటువంటి దురుద్దేశం ఉండకూడదు, మనసులో ఇక ఎటువంటి అనుమానం ఉండకూడదు. నేను ప్రభువుకే చేస్తున్నాను, నేను ప్రభువుకే చేస్తున్నాను. అది ఒక మట్టి పని అయినా, ఒక సువార్త కార్యక్రమంలో మనము ఎవరినైనా ఆహ్వానించే పనైనా, ఒక పబ్లిసిటీ పనైనా, ఒక ప్రింటింగ్ పనైనా, ఒక వ్రాసే పనైనా, ఏ పనైనా సరే, శుభ్రం చేసే పనైనా, వండే పనైనా, ఏ పనైనా సరే ప్రభువు నిమిత్తము అని మీరు మనస్ఫూర్తిగా చేయండి. అంటే దేవుని సువార్త కార్యక్రమాలను విస్తరింప చేయటంలో మనము ఆయా దశలలో ఆయా పనులను కలిగి ఉంటాం. కొందరు మట్టి పని చేయొచ్చు, కొందరు శుభ్రం చేసే పని చేయొచ్చు, కొందరు ఆ వస్త్రాలను ఉతికేటువంటి పని చేయొచ్చు, కొందరు ఆహారాన్ని వండేటువంటి పని చేయొచ్చు, కొందరు ఆహారాన్ని వడ్డించే పని చేయొచ్చు, కొందరు ఆ ప్రాంగణాన్ని నీట్గా అరేంజ్ చేసేటువంటి పని చేయొచ్చు, కొందరు ట్రాన్స్పోర్టేషన్ పని చేయొచ్చు. ఎన్నెన్నో పనులు, ఎన్నెన్నో పనులు. కొందరు పర్మిషన్ తీసుకునేటువంటి పని చేయొచ్చు, కొందరు పబ్లిసిటీలో విరివిగా పనిచేయొచ్చు, పగలనక రాత్రనక. ఈ పనులన్నీ కూడా ఎవరి నిమిత్తం చేస్తున్నాను అని మీరు ఒక్కసారి ప్రశ్నించుకోగలిగితే, ఎవరి నిమిత్తం చేస్తున్నారు? ప్రభు నిమిత్తం. నేను ప్రభువు నిమిత్తము పనిచేస్తున్నానని మనస్ఫూర్తిగా మీరు ఆ పనిని దేవునికి చేయగలిగితే చక్కగా దేవుని యొద్ద నుండి ప్రతిఫలమును మీరు పొందుతారు, ప్రతిఫలమును మీరు పొందుతారు. అలాగే పరిశుద్ధ గ్రంథం నుండి ఈ విషయమై వ్రాయబడినటువంటి మరొక అద్భుతమైనటువంటి వాక్య భాగాన్ని ఇప్పుడు మనం చూద్దాం. గలతీయులకు పౌలు గారు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదో వాక్యాన్ని చూడండి. గలతీయులకు పౌలు గారు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదవ వాక్యం. ఇప్పుడు నేను మనుష్యుల దయను సంపాదించుకొనజూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొనజూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేనిప్పటికిని మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవదును. పౌలు గారు ఏమంటున్నారు చూసారా? నేను మనుషులను సంతోషపెట్టాలని ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నానా, లేక దేవుణ్ణి సంతోషపెట్టాలని ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నానా?
నేను మనుషులను మాత్రమే సంతోషపెట్టువాడనైతే నేను క్రీస్తు దాసుడను కాకపోవుదును కదా. కనుక నేను ఎప్పుడూ కూడా మనుషులను సంతోషపెట్టాలని పని చేయను, ప్రభువును సంతోషింపచేయాలని పని చేస్తాను. ఎందుకంటే నేను ప్రభువునకు దాసుడను. ఇప్పుడు మీరు ఎవరికి దాసులో ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. దేవుని పనిని చేస్తున్నవారు, దేవుని పనిని చేయకుండా ఇంకా నిశ్చేష్టులుగా మిగిలిపోయిన వారు దేవుని పనిలోనికి వెంటనే రావాలి. ఎందుకంటే మీ నిమిత్తమైన పని మిగిలిపోయింది. ఎవరు చేస్తారు ఆ పనిని? మీ నిమిత్తమైనటువంటి పని మిగిలిపోయింది. అందరికీ పనులున్నాయి, అందరూ దేవుని పనిని కలిగి వచ్చారు. మీ పనిని వారి పనిని కూడా చేయటానికి సాధ్యపడదు. ఎందుకంటే దేవుడు పని నిమిత్తం కాలాన్ని ఇచ్చాడు. నాకు కొంత పనినిచ్చి దానికి డబల్ కాలాన్ని ఇచ్చాడు అనుకోండి, పోనీ మీ పని కూడా నేను చేద్దును. లేకపోతే మిగిలిన వారికి ఎవరికైనా వారి పనిని, వారి పనికి పూర్తి కావలసినటువంటి కాలాన్ని ఇచ్చేసిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా కాలాన్ని కూడా వారికి ఇచ్చాడు అనుకోండి, అప్పుడు వారు మిగిలిన వారి పనులు కూడా చేద్దరు. ఎవరికి అటువంటి అవకాశాన్ని దేవుడు ఇవ్వలేదు. పనిని బట్టే కాలాన్ని ఇచ్చాడు. నీకు ఇచ్చినటువంటి పని ఎంత, ఆ పనికి కావలసిన కాలం ఎంత, దానిని బట్టి దేవుడు నిర్ణయించేశాడు ఆయుష్కాలాన్ని. కనుక మన పనిని మనమే చేయాలండి. మన నిమిత్తము దేవుడు నిర్ణయించిన, ఏర్పరిచిన, సిద్ధపరిచినటువంటి సత్క్రియలను మనమే పూర్తి చేసుకోవాలి. ఆ పనిని పూర్తి చేసే విధానంలో మనము ఎలా ఆలోచించాలి? మనుషులను సంతోషపెట్టడం కాదు, మనుషులను సంతోషపెట్టడం కాదు, దేవుణ్ణి సంతోషపెట్టాలి. నేను దేవుణ్ణి సంతోషింపచేయు నిమిత్తము, ప్రభువును సంతోషపెట్టు నిమిత్తము క్రీస్తుకు దాసుడనుగా బ్రతుకుతున్నానే తప్ప మనుషులకు దాసుడనుగా బ్రతకటం లేదు అని మీరు చెప్పగలగాలి. అంత ఉన్నతముగా మీరు దేవుని కొరకు పని చేయగలగాలి, పని చేయగలగాలి. అలాగే మరొక అద్భుతమైనటువంటి వాక్య భాగం పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము ఐదో వాక్యం నుండి చూడండి. ఇక్కడ భూమి మీద ఉన్నటువంటి దాసులు, యజమానులు అంటే ఇక్కడ మరి ఒక క్రమం ఉండాలి కనుక ఒక నాయకుడు ఉంటాడు, నాయకుని క్రింద దేవుని పనిని చేసేటువంటి సేవకులు ఉంటారు. ఈ ఇరువురికి కూడా పౌలు గారు ఇక్కడ జ్ఞానాన్ని నేర్పిస్తున్నారు. చూద్దాం ఆ మాటలను ఇప్పుడు మనం చూద్దాం. పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఐదవ వాక్యం నుండి, దాసులారా, ముందు దాసుల దగ్గరకు వచ్చాడు, పని చేసే వారి దగ్గరకు వచ్చాడు. దాసులారా, యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వనకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై యుండుడి. ఇక్కడ మీకు కొంతమంది యజమానులు కనిపిస్తున్నారు, అంటే నాయకులు కనిపిస్తున్నారు. వారికి మీరు ఎలా ఉండాలి? క్రీస్తునకు ఎలాగైతే విధేయులుగా ఉంటారో ఆ విధంగానే విధేయులుగా ఉండండి. అంతే తప్ప సనుగుకోవద్దు, వారిని నిష్ఠుర పెట్టవద్దు, బాధ పెట్టవద్దు. ఎందుకంటే మీ పైన నాయకులుగా ఉన్నారు. వారికి ఎన్నెన్నో కార్యక్రమాలు ఉంటాయి. మిమ్మల్ని అందరినీ మేనేజ్ చేయటం, మీ అందరికీ లీడర్షిప్ వహించటం, మీ అందరినీ చక్కగా ఒక త్రాటి మీద నడిపించటం వారి బాధ్యత. వారికి చాలా తలపోట్లు ఉంటాయి.
కనుక వారిని మీరు ఇబ్బంది పెట్టకండి, వారిని మీరు శ్రమ పెట్టకండి, వారికి లోబడండి, క్రీస్తునకు వలె వారికి మీరు విధేయులైయుండుడి అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది చూడండి. ఆ నాయకులకు మీరు క్రీస్తునకు వలె విధేయులై యుండుడి. ఆ మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. చూడండి, ఇక్కడ మరలా పౌలు గారు తెలియజేస్తున్నారు, దేవుని పని ఎంత చక్కగా ఉండాలండి, ఎంత క్రమంగా ఉండాలండి, ఎంత శ్రేష్టమైనదిగా ఉండాలండి. చూచేవారందరూ కూడా అవురా అనుకోవాలి, ఇంత చక్కగా చేస్తారా దేవుని పని అంటే అనుకోవాలి. ఎంత నమ్మకత్వాన్ని చూపించాలి చూడండి. ప్రియులారా, ఈ మాటలను జాగ్రత్తగా మీరు ఆలకించండి, అంగీకరించండి, గ్రహించండి. యేసుక్రీస్తు ప్రభువునకు వలె ఇదిగో ఈ భూమి మీద శరీర సంబంధంగా నాయకులైన వారు మీ దగ్గర ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువునకు చేస్తున్నట్టుగా, ప్రభువునకు చేస్తున్నట్టుగా మనఃపూర్వకంగా చేయండి, ఇష్టపూర్వకంగా చేయండి. పని మీద ఇష్టాన్ని పెంచుకోండి, ఇష్టపడి చేయండి. అంతే తప్ప నాకు పని అప్పగించేశాడు, నేను ఈ పని చెయ్యాలా అని తప్పించుకుంటూ దొంగ పని చేస్తూ, లోకంలో కొంతమంది లోక సంబంధమైనటువంటి పనులను అలా చేస్తూ ఉంటారు, నిష్ఠురపడుతూ చేస్తూ ఉంటారు, విసుక్కుంటూ చేస్తూ ఉంటారు, పనిని పాడు చేస్తూ ఉంటారు, దొంగ పనివారుగా ఉంటారు. మీరు అలా ఉండొద్దు. ఇది దేవుని పని, దేవుని పని కనుక మీరు ప్రభువునకు వలె ప్రభువునకు పని చేస్తున్నట్టుగా, ఏమంటే మీ ఎదురుగా క్రీస్తే ఉండి ఈ పని చేయన్నప్పుడు ఎలా చేస్తారు మీరు? ప్రాణం పెట్టి చేస్తారు, ప్రాణం పెట్టి చేస్తారు ఆ పనిని. కనుక ఈ భూమి మీద ఒక నాయకునిలో మీరు క్రీస్తుని చూసుకుంటూ ప్రాణం పెట్టి చేయగలిగితే, పనిని ప్రాణం పెట్టి చేయగలిగితే, ఆ నాయకుడు కూడా ఇదిగో వీరందరూ నా తోటి సహోదరులు, వీరందరూ దేవుని పనిలో ఉన్నారు, చక్కగా వీరందరినీ నేను ప్రభు పనిలో ముందుకు నడిపించాలి అని అనుకున్నప్పుడు అతడు కూడా దొంగగా మారిపోకుండా, అతడు కూడా లోబిగా మారిపోకుండా, అందరి వలన దేవుని పని జరిగితే అనేక మందికి సువార్త ప్రకటింపబడుతుంది, అనేక మంది దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారనేటువంటి ఉన్నతమైన ఉద్దేశాలు ఆ నాయకుల్లో కూడా ఉన్నప్పుడు ఎంత చక్కగా ఉంటుందండి ఆ పని, ఎంత చక్కగా ఉంటుందండి. కనుక ఆ విధానాన్ని దేవుడు కోరుకుని ఈ మాటలను రాయించాడు. ఇంకా క్రింది మాటలు చూడండి. దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయునో, ఇవన్నీ కూడా సత్కార్యముల గురించి వ్రాయబడినటువంటి విషయాలు, దేవుని పనులను గూర్చి, వాక్య సంబంధమైన క్రియలను గూర్చి వ్రాయబడినటువంటి విషయాలు. దాసుడైనా స్వతంత్రుడైనా మీలో ప్రతివాడు ఏ సత్కార్యము చేయునో, అతడు నాయకుడైతేనే, అతడు క్రింద పనివాడైతేనే, ఏ ఒక్కడైనా సరే ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభువు వలన పొందునని మీరు ఎరుగుదురు.
ఫలమును ప్రభువు వలన కదా మీరు పొందుతారు. నాయకుడైనా క్రింద పనివాడైనా, ఏ సత్కార్యము వలనైనా సరే, ఏ సత్కార్యం విషయంలోనైనా సరే, ఆ సత్కార్యమును చేసినందుకు ఫలాన్ని ఎవరి దగ్గర నుంచి పొందుతారు? నాయకుడు క్రింద పనివారి దగ్గర నుంచి పొందడు, ఈ పనివారు నాయకుని దగ్గర నుంచి పొందరు. ఎక్కడి నుంచి పొందుతారు ఫలాన్ని? ప్రభు దగ్గర నుండే. కనుక మీరు మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా ప్రభువుకు చేసినట్టుగా చేయండి. అప్పుడు ఆ పని ఎంత అద్భుతంగా ఉంటుందంటే దేవుడు ఆ పనిని బట్టి సంతోషిస్తాడు, ఆ పనిని ఆశీర్వదిస్తాడు. ఆ పని వలన అనేకులు రక్షణలో ప్రవేశిస్తారు. ఫలవంతంగా ఉంటుంది ఆ పని. ఇంకా క్రింది మాటలు, యజమానులారా, ఇప్పుడు యజమానుల దగ్గరకు వచ్చాడు. అంటే ఇక్కడ నాయకులుగా ఉన్నటువంటి వీరి దగ్గరకు వచ్చాడు. యజమానులారా, మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందున్నాడని. ఇక్కడ నీవు నాయకుడు కావచ్చు, కానీ నీకు నాయకుడు ప్రభువు కదా. ఇక్కడ నీవు ఒక యజమానివి కావచ్చు, ఇక్కడ నీవు సంఘానికి ఒక పెద్ద కావచ్చు, ఇక్కడ నీవు వాక్యోపదేశకుడు కావచ్చు, కానీ నీకు వాక్యోపదేశకుడు ఒకడున్నాడు ప్రభువు. అర్థమవుతుందా మీకు? నీకు యజమాని ఒకడున్నాడు ప్రభువు, నీకు నాయకుడు ఒకడున్నాడు ప్రభు, నీ దేవుడున్నాడు ప్రభు. ఈ భూమి మీద యజమానులుగా పిలిపింపబడుతున్న వారులారా, ఇక్కడ మీరు పేరుకు మాత్రమే యజమానులు. ఈ కర్తవ్యాన్ని జాగ్రత్తగా నెరవేర్చండి. దాసుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఆ మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందున్నాడనియు ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారై వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. ఆ ప్రకారమే అంటే క్రీస్తునకు వలె క్రీస్తు వీరిలో ఉన్నాడు, క్రీస్తు వీరి ద్వారా పనిచేస్తున్నాడు. కనుక ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించండి. దాసులు మీ ఎడల ఎలా ప్రవర్తిస్తున్నారో మీరు కూడా దాసుల ఎడల ఆ విధంగా ప్రవర్తించండి, అంతే తప్ప బెదిరించవద్దు అన్నాడు. బెదిరించవద్దు. ఏదో మీరు అత్యధికమైనటువంటి హోదాలో ఉన్నారని విర్రవీగిపోకండి. ఇక్కడ మీకు దేవుడు ఒక స్థానాన్ని ఇచ్చాడు, ఒక స్థానాన్ని ఇచ్చాడు. ఎందుకంటే వీరందరినీ కట్టకట్టి నడిపించాలని, దేవుని రాజ్యంలో ముందుకు తీసుకుని వెళ్ళాలని, సువార్త పనులలో మీరు వేగవంతంగా వీరిని ముందుకు కొనసాగింప చేయాలని దేవుడు మీకు ఒక పని అప్పగించాడు, ఒక బాధ్యత అప్పగించాడు. ఆ బాధ్యతను బాధ్యతగానే స్వీకరించండి. వారిని బెదిరించటం మాని వారు మీ పట్ల ఎంత విధేయతతో ఉన్నారో, ఎంత ప్రేమతో ఉన్నారో, మీరు కూడా వారి పట్ల అంత విధేయతతో అంత ప్రేమతో ఉండండి. దేవునికి పక్షపాతం లేదు. అందరికీ చక్కని ప్రతిఫలాన్ని ఆయన ఇస్తాడు. ఇక్కడ అందరూ నాయకులు అయిపోదాం అనుకుంటే పని చేసేవారు ఎవరు? ఇక్కడ అందరూ పనివారే ఉండి నాయకులు లేకపోతే ఆ పనివారిని నడిపించేవారు ఎవరు? కనుక వివిధమైనటువంటి బాధ్యతలు వివిధమైనటువంటి వ్యక్తులకు ఉన్నాయి, ఉండాలి. అప్పుడే చక్కగా క్రమంగా పని ముందుకు వెళ్తుంది.
ఈ దేశంలో అందరూ నరేంద్ర మోడీ గారిలాగా అయిపోదాం అనుకున్నారనుకోండి, మరి దేశ ప్రజలు ఎవరు? అందరికీ ఉంటుంది, నేను నరేంద్ర మోడీలాగా అయిపోవాలి, నరేంద్ర మోడీ గారిలాగా నేను కూడా చక్కగా ఆ ప్రధాని పదవిని చేపట్టాలని అందరికీ ఉంటుంది. కానీ ఆ పదవిలో ఉండదగినవాడు ఉండేవాడు ఒకడే. దేవుడు నిర్ణయించిన కాలములో ఆ పదవిలో ఉండేవాడు ఒకడే, మిగిలిన వారు ప్రజలు. ఆయా పనులను వీరు కలిగి ఉంటారు. కనుక దేవుని యొక్క పని, దేవుని యొక్క సంఘము, దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క సేవ, దీనిని అంతటినీ కూడా ఈ విధముగా చక్కగా ముందుకు కొనసాగింపచేయాలి. ప్రతిఫలమునిచ్చేవాడు క్రీస్తు. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతిఫలమునిచ్చేవాడు క్రీస్తు. కనుక ఆయనకు నేను పని చేస్తున్నాను, ఆయన పనిని పూర్తి చేస్తున్నాను, ఆయనే నాకు స్వాస్థ్యమును నిత్యత్వంలో అనుగ్రహిస్తాడు. కనుక చక్కని నిర్ణయాలతో మీకు సంబంధించిన దేవుని పనిని కొరత లేకుండా విడిచిపెట్టకుండా పూర్తి చేసేస్తూ దేవునికి సంతోషాన్ని ఇచ్చేవారుగా ఈ నియమాలన్నిటినీ పాటిస్తూ చక్కని ప్రతిఫలాన్ని పొందటానికి మీరు అందరూ దేవుని పనిలో ముందుకు కొనసాగుతారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఉన్నతమైనటువంటి ఈ పాఠ్యాంశమును బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, మీరు మాకు అనుగ్రహించినటువంటి పని ఎంతో ఉన్నతమైనది. లోకమందు శరీర సంబంధమైనటువంటి వివిధమైనటువంటి పనులను మేము కలిగి ఉన్నా వాటిని పూర్తి చేసినా పూర్తి చేయలేకపోయినా మీరు మాకు అప్పగించిన పని మాత్రం ఎంతో ఉన్నతమైనది. ఆ పనిని ఏమాత్రము విడిచిపెట్టకుండా, కొదువు లేకుండా మా మరణములోపు గొప్పగా స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందగలిగేటట్లుగా మేము పూర్తి చేసుకోగలుగుటకు మాకు సహాయమును దయచేయండి. నాయనా, మేము పనిచేస్తున్నప్పుడు ప్రభువునకు మేము పనిచేస్తున్నామని మనఃపూర్వకంగా, ఇష్టపూర్వకముగా నాయనా మీ పనిని ఉన్నతముగా జరిగించటానికి సహాయమునివ్వండి. మేము చేయు ప్రతి పని వలన అనేక మంది ఆత్మలు రక్షింపబడగలగటానికి, అగ్నిలో నుండి తప్పింపబడగలగటానికి నాయనా ఆ పని ఫలవంతమైనదిగా ఉండగలుగుటకు కృపను దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ, మేము ఎలాగూ పని చేయవలనో మాకు నేర్పించి శ్రేష్టమైన స్వచ్ఛమైన ప్రతిఫలమునిచ్చే పనిలో మమ్మను నడిపించమని మిమ్మను బ్రతిమిలాడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.